Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా తంబులని మా సార్ మేడం గృహప్రవేశం అనమాట. Welcome to my YouTube world. నేనండి మీ డాడీ కుట్టి అమ్ములు. సో మాది అంటే నేను డ్యూటీ చేసే కాడ మా సార్ మేడం గృహప్రవేశం అనండి. అందరూ వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి నేను కూడా బయలుదేరాను అనమాట. ఇండ్లు అయితే చాలా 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 బాగుందండి మా సార్ వాళ్ళది. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో నేనైతే రెడీ చేసి వెళ్తున్నాను. ఓకే ఓకే వెయిట్ వెయిట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పాలి కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నేను వీడియోలో లేట్ అయినా సరే కొద్దిగా ఇంట్రెస్టింగ్గా పెట్టాలని చూస్తున్నాను. నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి డ్యూటీ పరంగా. నేను డ్యూటీలో సఫర్ అవుతూ మళ్ళీ ఇంట్లో వర్క్ ఇలా సఫర్ అవుతూ కొద్దిగా లేట్ అవుతుంది. కానీ లేట్ అయినా ఒక 4 రోజులలో 5 రోజులలో పెట్టడానికనే ట్రై చేస్తున్నానండి. ఓకేనా? నన్ను ఇలాగనే సపోర్ట్ చేస్తుండండి. ఇదిగోండి ఈమె మా డ్యూటీ డాక్టర్ అనమాట. పేరు వచ్చేసి దివ్య. ఈ పిల్ల నా జూనియర్ అనమాట, సౌమ్య అనమాట. కొద్దిగా కోతి పిల్ల అనమాట, అందుకే నవ్వుతుంది. తను వచ్చేసి నాకు ఇక్కడ క్లోజ్ అయిన ఫ్రెండ్ పండు అనమాట, అందుకే హాయ్ అని చెప్తుంది అనమాట. ఈ అమ్మాయి కొద్దిగా క్లోజ్ అయింది నాకు. సో ఈ అమ్మాయి మేము వచ్చే ముందరనే వీళ్ళిద్దరు కొత్తగా 10 రోజుల ముందరే అనమాట జాయిన్ అయినారు. సుకన్య, శైలజ అనమాట. సో అందరు హాయ్ హాయ్ అని చెప్తున్నారు. ఇంక నేను రెడీ చేసి వెళ్ళేసరికి నా కోసం వెయిట్ చేస్తున్నారు వీళ్ళందరూ, అక్క నువ్వు వచ్చినాక వెళ్దాం అనేసి. ఇదిగోండి మా డ్యూటీ డాక్టర్. మేమంతా కొద్దిగా బెస్ట్గా ఉంటాం అనమాట. ఇంక ఇక్కడ కొన్ని స్టిల్స్ దిగామండి. ఇంకా కొన్ని స్టిల్స్ దిగేసి ఇంకా అందరూ హాయ్ అని చెప్తూ వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఆడ జర్నీ చేసుకుంటూ వచ్చేసాను కదా, ఇంకా లంచ్ చేద్దాం రండి అని అంటే అప్పటికే 2:30 అయిందండి. 2:30 2:40 అలా అయింది. హాయ్ చెప్తున్నారు చూడండి. ఇంకా మేమైతే లంచ్ తినేసి మేడం వాళ్ళ పైకి, అంటే సత్యనారాయణ వ్రతం అంతా 4 నుంచి స్టార్ట్ అయింది మేడం వాళ్ళది. ఇదిగోండి ఇంకా ఓలిగా, చిత్రాన్నం, బగారా రైసు, వడలు, ఇంకా ఏమంటారు పన్నీర్ స్టిక్స్, వడియాలు, పప్పు, రసము, పెరుగన్నము, సాంబారు, ఆవకాయ అన్నీ పెట్టారండి. సో ఎక్కడికైనా వెళ్తే ఎందుకో తెలీదు, నేను కడుపు నిండా అయితే తినలేను అనమాట. లైట్గానే తింటాను, కడుపు నిండా అయితే తినలేను నేను. ఎందుకో తెలీదు, మొహమాటంతోనో ఎందుకో నేను సరిగ్గా అయితే తిననండి. ఇంకా అన్న అనమాట, టెక్నీషియన్ అన్న, ఓటీ టెక్నీషియన్ అన్న. నేనుండి ల్యాబ్ టెక్నీషియన్ అన్న అన్నాను. ఓ అంతేలే అంతేలే, మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి గుర్తుండదులేండి అన్నారు. లేదు లేదన్నా అనేసి. అన్న అయితే చాలా మంచివారండి. ఏదన్నా డౌట్ ఉన్నా ఏమున్నా నాకు అన్నీ తెలుసు అని ఒక యాటిట్యూడ్తో ఏం చెప్పరు, కూల్గా ప్రశాంతంగా అవునా అక్క అనేసి అయితే చెప్తారన్న.
అదిగోండి వీళ్ళందరూ అంటున్నారు టెక్నీషియన్ అనుకోకుండా అనేసి, అంతేలే అమ్మా అనేసి అంటున్నారు. సో ఐస్ క్రీమ్ తింటున్నామండి ఇంకా చల్లగా. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి అయితే మేడం వాళ్ళ ఇంటికి పైకి వెళ్ళి సత్యనారాయణ వ్రతం అయిపోయింది కదా, అక్కడికి వెళ్ళేసి ఇంకా దండం పెట్టుకుంటున్నామండి. ఇదిగోండి చూడండి మా సార్ వాళ్ళ ఇండ్లు. నిజంగా సారు మేడం అయితే చాలా చాలా మంచివారండి. అసలుకి చాలా బాగా మాట్లాడతారు పేషెంట్స్తో. అసలు చాలా పేషెన్స్ ఉంది సార్కి మేడంకి. ఇదిగోండి సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయిపోయింది. అంటే మార్నింగే రమ్మన్నారు కానీ మేము డ్యూటీలో ఉండేసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నేను 2-2:30 అలా వెళ్ళాను అనమాట. ఇండ్లు చూడండి ఇలా ఉంది. ఇంకా ఈమె మా సీనియర్ అక్క అనమాట మంచిగా. ఈ పిల్ల రాజేశ్వరి నా స్టాఫే అనమాట. మేమంతా. నేనైతే ఇండ్లు అయితే కవర్ చేస్తున్నానండి, ఎలా ఉంది ఏమనేసి ఇండ్లు అయితే వీడియో తీసి పెడుతున్నాను. చాలా చాలా బాగుందండి ఇండ్లు కూడా, అసలు సాంప్రదాయంగా చేశారన్నీ. ఇది చూడండి దేవుని గది అనమాట, భలే ఉంది కదా. ఇవన్నీ ఒరిజినల్ పూలేనండి. ఆ డెకరేషన్ చేసినటువన్నీ ఏదో మామూలు పూలు అనుకున్నారు, కాదండి, అన్నీ న్యాచురల్గా సాంప్రదాయంగా చాలా బాగా చేశారు. ఇంకా బయట కూడా పందిరి మాగా వేయించారనమాట. బయట కూడా చాలా బాగుంది. అంతా టెంకాయ ఆకులతో మనం వేస్తాం కదా డిజైన్ వేసి, అట్లానే ఉందండి. ఇదిగోండి అన్నీ ఒరిజినల్ పూలే, కానీ ప్లాస్టిక్ పూల మాదిరి కనిపిస్తున్నాయి. అన్ని ఆకులు అక్కడ పెట్టారు కదా, ఆ ఆకులు కూడా ఒరిజినల్ పూలు, ఒరిజినల్వేనండి. ఆ ఆకులు కూడా డెకరేషన్కి వేశారు కదా, అవి కూడా ఒరిజినల్ పూలే, ఒరిజినల్ ఆకులు అన్నీ న్యాచురల్గా సింపుల్గా చాలా సాంప్రదాయంగా చేశారు. ఇదిగోండి ఇండ్లు మేడం వాళ్ళది చూపిస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి ఇదైతే బెడ్రూమ్ అండి ఒకటి. ఇది వచ్చేసి మళ్ళీ ఇది హాల్లోనే దేవుని రూము. ఇది వచ్చేసి మామూలుగా ఎప్పుడన్నా ఈవినింగ్ టైమ్స్లో కూర్చొని ఫ్యామిలీ మెంబర్స్ కాఫీ తాక్కుంటుండేది. ఇంకొకటి పైన ఓపెన్లో ఉందండి, వాన పడితే కానీ సూపర్గా ఉంటుంది లొకేషన్. చాలా చాలా బాగా కట్టించారు, పీస్ఫుల్గా మైండ్ రిలాక్స్గా. బయట ఎన్ని టెన్షన్స్ పడినా ఎన్ని పడినా కానీ ఇంట్లోకి వచ్చేసరికి చాలా పాజిటివ్నెస్గా అనిపిస్తుంది అనమాట. ఈ ఇంట్లో అట్లా కట్టించుకున్నారు మేడం, చాలా ప్లాన్గా కట్టించుకున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే వాన పడుతూ ఉంటుందన్నమాట. అదిగోండి అదిగోండి ఇక్కడ ఈవినింగ్ టైమ్స్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని ఫుడ్ తినడం కానీ, లేకుంటే స్నాక్స్ తినడం కానీ, లేదంటే మనము మైండ్ బాగాలేనప్పుడు ఒక కప్ కాఫీతో కూర్చొని తాగడం కానీ అసలు సూపర్గా ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మొత్తము 3 బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. 3 బెడ్రూమ్స్, ఒక కిచెన్, హాలు, డైనింగ్. బయట వచ్చేసి పూల మొక్కలకి కొద్దిగా గార్డెన్ కూడా బాగుంది. చాలా బాగున్నాయండి అసలుకి. ఇదిగోండి ఇక్కడ ఈ సెల్ఫ్లు ఇవి చాలా ఖర్చు వచ్చిందండి. మినిమమ్ మళ్ళీ 2 ఉంటుందో 1 ఉంటుందో I don't know, నేనైతే కాస్ట్ అడగలేదండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మేబీ సార్ వాళ్ళ బాబుది అనుకుంటాను.
చాలా చాలా బాగుంది అసలుకి. ఈ కబోర్డ్స్ కానీ వాష్రూమ్స్ కానీ అసలుకి ఆ బెడ్రూమ్ అక్కడ చూడండి ఎంత పెద్దగా పెట్టారో అసలుకి. కబోర్డ్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇంకొకటి బాబుకి నచ్చినట్లు అది చూడండి డ్రాయింగ్ అంతా వేసి చాలా బాగుంది కదా. ఆ మిర్రరు అది అంతా చాలా బాగుందండి. అది కూడా నేను కొద్దిగా భయపడుకుంటా రికార్డ్ చేస్తున్నాను అనమాట. అంటే ఏమన్నారు అడగలేదన్నమాట. నేను ఓకే వీడియో ఇంట్లో బాగుందనేసి తీసుకుంటున్నాను అనమాట. అంటే మేడంకి నేను యూట్యూబ్లో పెడుతున్నాను అయితే ఏమనలేదు, మామూలుగా వీడియో తీసైతే పెడుతున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఉందండి. అందుకే సైలెంట్గా చూపిస్తున్నాను, మళ్ళీ మాట్లాడతాను, వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇవ్వను అనేసి అంటున్నాను. చాలా బాగుందండి ఇండ్లు అయితే. చిన్న ఇండ్లైనా కానీ చాలా అందంగా మనకి నచ్చినట్లు పీస్ఫుల్గా ఒక పాజిటివ్నెస్ ఉండాలండి ఇంట్లోకి వస్తేనే. మనం బయటికి వెళ్ళి ఎంత కష్టపడినా ఇంట్లోకి వచ్చేసరికి ఒక పాజిటివ్నెస్ ఉండేలాగా కట్టుకోవాలి. ఏమో అండి, దేవుని దయ వల్ల నేను కూడా ఇంత పెద్ద ఇండ్లు కాకపోయినా కూడా చిన్న ఇండ్లైనా సరే పాజిటివ్గా పీస్ఫుల్గా ఉండేలాగా నాకు నచ్చినట్లు కట్టుకోవాలనేసి ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. సో ఇలా నేనైతే అందరూ బాగుండాలి, అందరూ ఎవరికి నచ్చినట్లు వాళ్ళ లైఫ్ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇది డైనింగ్ అనుకుంటా అండి. ఇది కిచెన్, ఇది కిచెన్ అండి. చాలా బాగుంది కిచెన్ కూడా, కబోర్డ్స్ కిటికీస్ బాగుంది. చాలా అమౌంట్ అయితే ఖర్చు అయిందండి. ఇదిగోండి ఇలా కిచెన్. ఇంకా దాని తర్వాత బయట వాషింగ్ మిషన్ అవన్నీ ఉన్నాయండి. చూడండి సత్య మేడం అయితే అంత బాగా చదివారు, అయినప్పటికీ కూడా చూడండి గ్యాస్కి పూజించారు, రోల్కి దానికి కూడా పూజించారు చూడండి. అసలు సాంప్రదాయంగా చేశారండి నిజంగా, ఎక్కడే కానీ మిస్ అవ్వలేదు మేడం వాళ్ళు. అది చెప్తారు కదా, డబ్బులు ఉంటే మనం ఏమైనా మనం ఎంతైనా పెట్టి చేయొచ్చు అనేసి. అదే అండి, అందుకే మనం బాగా కష్టపడుతున్నాము కానీ చూడాలి. ఇది వచ్చేసి బాగా వెంటిలేషన్ బాగుందండి. అంటే పైన కట్టినా కానీ వెంటిలేషన్ బాగుందన్నమాట. వాషింగ్ మిషన్ అక్కడే పెట్టారు మేడము, పెట్టారు. ఇంకా రండి స్టాఫ్ మొత్తానికి ఫోటో దింపుతాం, వీడియో తీస్తాం అనేసి అన్నారు. ఇంకా సరే అనేసి ఇంక అందరము స్టాఫ్ మొత్తం కూర్చొని ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు అన్న వాళ్ళు. వీడియోగ్రాఫర్ కూడా అలా చేస్తున్నారు. నేను కూడా నా వీడియో ఇచ్చేసి తీయమని చెప్పాను. ఇంకా అన్న ఇట్లా ఆఫ్లో తీశారనమాట. అన్న ఆఫ్లో ఎవరు పడడం లేదన్న అని అంటే, లేదమ్మా పడుతున్నారు అనేసి చేస్తారు. అందుకే పై వాళ్ళు కొద్దిగా మిస్ అయ్యారు.
అదిగోండి మా మేడం ఏదో ఎవరు కనిపిస్తలేదు. ఈ వీడియో చూసిందంటే ఏ నా ఫేస్ పెట్టలేదు నువ్వు అంటారు మేడం అనుకుంటున్నా నేను. చూడాలి, కాల్ చేస్తుంది చూసిన వెంటనే. అంటే అన్నలను తీయమన్నాను, వాళ్ళు సరిగా క్యాప్ చేయలేదండి. ఇదో మేమంతా మా స్టాఫ్ అంతా కలిసి సారు మేడంకి గృహప్రవేశం రోజు ఎర్లీ మార్నింగ్ 4కే స్టార్ట్ అయిందండి పూజ. ఆ టైంలోనే మేడం వాళ్ళది ఫొటోస్ దింపుకున్నారు. ఆ ఫొటోసే సెలెక్ట్ చేసి పెద్ద ఫ్రేమ్ చేసి సార్ వాళ్ళ అమ్మ నాన్న, సార్ వాళ్ళ తమ్ముడు వైఫ్, సార్ వాళ్ళ కొడుకు, మేడం అందరూ ఉండేలాగా కవర్ చేసి ఫోటో ఫ్రేమ్ అయితే స్టాఫ్ మొత్తం కలిసి ఇచ్చేసామండి. సార్ వాళ్ళకి బాగా నచ్చింది. ఇంకా అందరం కూర్చొని ఫోటో దిగామండి. ఇది మా మేడము మా సార్ అండి. ఇదిగోండి మేమంతా కలిసి ఆ గిఫ్ట్ ఇచ్చామండి. ఇది మా స్టాఫ్ అంతా అండి, మా మేడము సారు బాబు అనమాట. వీళ్ళు ఇలాగనే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఫ్రెండ్స్ని కూడా మిస్ అవుతున్నా, వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా సార్ అయితే చాలా చాలా మంచివారు అనమాట. సంతోషంగా ఉండాలనుకుంటున్నా. ఇది మా ఫ్రెండ్ మంజుల అండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము ఉండాలని కోరుకుంటున్నాను. బీ హ్యాపీ, కీప్ స్మైలింగ్ అండి. టెన్షన్ పడుకోకుండా కూల్గా ఉండండి, ఓకేనా? మర్చిపోయానండి, ఎప్పుడైనా సరే లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు. అన్నీ వస్తుంటే అన్నీ ఎదుర్కొంటూ ముందుకెళ్ళాలి కానీ భయపడకూడదు, ఓకేనా? ఇదిగోండి వీళ్ళంతా మా స్టాఫ్ అనమాట. చాలా చాలా మిస్ అవుతున్నాను అందరినీ. ఇదిగోండి జూనియర్స్, సీనియర్స్, మేడము అందరం ఉన్నాము. ఇలా గృహప్రవేశం అయితే ఇలా ఎంజాయ్ చేసామండి. ఎందుకు మిస్ అవుతున్నానంటే నేను అక్కడ డ్రాప్ అవుట్ అయ్యానండి, వేరే చోట జాయిన్ అయినాను అనమాట కొన్ని కారణాల వల్ల. సో అందుకనే మా ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నాను, మేడం వాళ్ళని అందరినీ మిస్ అవుతున్నాను. మేడం సార్ వల్ల అయితే నేనైతే లేదండి. సో అలా డ్యూటీ అయితే డ్రాప్ అవుట్ అయ్యాను, వేరే చోట జాయిన్ అయినా అండి. సో అందుకనే మా ఫ్రెండ్స్ని అందరినీ మిస్ అవుతున్నాను. సో I miss వాళ్ళందరూ అందరూ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. Be happy, keep smiling. అలాగనే మా సార్ మేడం కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇది మా స్టాఫ్ అండి. Okay, be happy, keep smiling. Bye bye.